హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే వరలక్ష్మి వ్రతం యొక్క ప్రాముఖ్యత ఏంటి అండ్ అలాగే ఈ వరలక్ష్మి వ్రతం ఈసారి మనకు ఆగస్టు సిక్స్టీన్త్న శుక్రవారం నాడైతే వస్తుంది కదా. సో దీని యొక్క శుభముహూర్తం టైమింగ్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వరలక్ష్మి వ్రతం అనగానే మన దక్షిణ భారతదేశంలోనే చాలా ఎక్కువగా జరుపుకుంటారు. సో ఈ వ్రతాన్ని మహిళలు ఎంతో ప్రత్యేక శ్రద్ధలతో కూడా ఆచరిస్తారు కదా అండి. ఎందుకంటే ఈ పూజ ఆచరించడం ద్వారా ఏంటంటే మన ఇంట్లో లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీర్వాదం లభిస్తుందని, ఇంట్లో సిరి సంపదలతో నిండి ఉంటుందని మహిళలైతే భావిస్తారు. సో ఈ వరలక్ష్మి వ్రతం యొక్క ప్రాముఖ్యత చూసుకున్నట్లయితే ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంట్లో సిరి సంపదలు అయితే పెరుగుతాయండి. అంతేకాకుండా మనం చూసుకున్నట్లయితే మనకు ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల కుటుంబంలో ఆనందం, శాంతి అయితే నెలకొంటుందని, కుటుంబ సభ్యుల మధ్య ఏదైతే అనురాగం పెరిగి సంతోష వాతావరణం ఉంటుందని చాలామంది అయితే నమ్ముతారండి. అండ్ వేరే విధంగా ప్రాముఖ్యత చూసుకున్నట్లయితే మెయిన్గా వచ్చేసి అఖండ సౌభాగ్యం కోసం అండి. సో ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఏంటంటే వివాహిత స్త్రీలు ఎవరైతే ఉంటారో అఖండ సౌభాగ్యాన్ని అయితే పొందుతారండి. సో చాలా పవర్ఫుల్ అండి ఈ వ్రతం అనేది. అంతేకాకుండా మనకు పేదరికం కూడా దూరం అవుతుందండి. సో ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా మనిషి యొక్క జీవితంలో ఉన్న పేదరికం తొలగిపోయి చాలా సుఖ సంతోషాలతో అయితే జీవిస్తారు. అండ్ సంతానం లేని వాళ్ళు కూడా ఈ పూజను అయితే ఆచరిస్తారండి. సో ఈ పూజను చేయడం వల్ల ఏంటంటే సంతానం కలగాలని కోరుకుంటూ కూడా చాలామంది ఈ వ్రతాన్ని అయితే చేస్తారు. అండ్ ఈ యొక్క వ్రతం యొక్క టైమింగ్స్ అయితే చూసేద్దామండి. సో మనకు ఆగస్టు సిక్స్టీన్త్కి అయితే వస్తుంది కదా. సో మార్నింగ్ చూసుకున్నట్లయితే మనకు five fifty seven A M to eight fourteen A M వరకు అయితే మార్నింగ్ శుభముహూర్తం ఉందండి. అదేవిధంగా మనం ఆఫ్టర్నూన్ చూసుకున్నట్లయితే మధ్యాహ్నం ట్వెల్వ్ ఫిఫ్టీ పిఎం నుంచి త్రీ ఎయిట్ పిఎం వరకు అయితే ఉంది. సో రెండు గంటల పంతొమ్మిది నిమిషాలు అయితే మంచి ముహూర్తం ఉందండి. అదేవిధంగా మనము సాయంత్రం చూసుకున్నట్లయితే మీకు ఆరు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు అయితే ఉంది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా మనము రాత్రిపూట చూసుకున్నట్లయితే టైమింగ్స్ వచ్చేసి లెవెన్ ట్వంటీ టూ నుంచి వన్ ఎయిటీన్ పిఎం వరకు ఉందండి. అంటే ఆగస్టు సెవెంటీన్త్ అయితే వస్తుంది. సో ఈ నాలుగు టైమింగ్స్ అయితే మంచి ముహూర్తాలండి. సో ఎవరైనా చేసుకోవాలి పూజ అనుకుంటే ప్రతి ఒక్కరైతే ఈ టైమింగ్స్లో చేసుకోండి. సో ఈ వరలక్ష్మి వ్రతంని ఆచరించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంట్లో సిరి సంపదలు అయితే పెరుగుతాయండి. అండ్ ప్రతి ఒక్కరికి అడ్వాన్స్గా హ్యాపీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఎందుకంటే మన సౌత్ ఇండియాలో ప్రతి ఒక్కరూ ఈ వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు కాబట్టి సో ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ వరలక్ష్మి వ్రతం అండి. హ్యాపీగా ఎంజాయ్ చేయండి అండ్ పూజ అయితే చేసుకోండి. Once again thank you for watching. Next వీడియోలో మంచి అప్డేట్తో కలుస్తానండి. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మంచి అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. Thank you and bye అండి.